ఇప్పుడు జనరల్గా పుట్టగానే ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలకు కూడా షుగర్ అనేది అటాక్ అవుతుంది. ఒకప్పుడు షుగర్ అంటే అసలు అది ఎవరికి తెలియని కూడా తెలియదు, పుట్టగానే అటాక్ అవుతుంది. మరి ఈ షుగర్ అనేది చచ్చిపోయేదాకా కూడా ఎటువంటి, ఇప్పుడు చిన్న పిల్లలు పాపం వాళ్ళు చాక్లెట్ తినాలంటుంది, స్వీట్ తినాలని ఉంటుంది, ఇంట్లో చేసినటువంటి ఏమైనా వంటకాలు తినాలని ఉంటుంది, ఏది తినలేని పరిస్థితి.
మన తల్లిదండ్రి ఇప్పుడు తల్లి కడుపులో ఉన్నప్పుడు తల్లి తినే ఆహార పదార్థాలు లోపం ఉంటుంది కదా. తల్లి పోషకాహారాలు మంచి మంచి తింటే ఆ షుగర్ పిల్లలకి రాదు కదా.
అసలు ఈ షుగర్ మొత్తం తీయడానికి మీకైనా ఛాన్స్ ఉందా?
ఉంది కదా, షుగరే ఉండదు.
మొత్తం బాడీలోకి వెళ్ళి తీసేయడానికి కంప్లీట్గా 4 నెలల్లో అసలు ఉండదు ఇక.
బాళ్ళకి కంప్లీట్ చేసేస్తా. 4 నెలలు 4 నెలలు ఉండదు. నీకు మధురాక్ష ఇచ్చినాగా ఈరోజు ఎవరికో దాన్ని ఆడుకోవాలి చూడాలని తెలుస్తుంది కదా. దాని తర్వాత ఇంకో శిలజిత్ మళ్ళీ ఆడుకోవాల్సి వస్తుంది ఒక నెల. కంప్లీట్ షుగర్ 4 నెలలు
4 నెలలు ఎన్ని? 2 మెడిసిన్స్ దీనికి?
2 మెడిసిన్స్ శిలజిత్.
ఓకే. దీనికి ఏమైనా పథ్యం ఉంటుందా మళ్ళీ చేయాలా?
ఏ తీపి తినని తినరు కదా షుగర్ వాళ్ళు. ఇక ఏ పత్తి ఏముంటుంది, అన్నం జర తగ్గించాలి కొద్ది రోజులు అంతే, కొద్దిగా
అన్నం ఇక మిగతా ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగొచ్చు. ఇప్పుడు ఆల్కహాల్ తాగేటోళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
బంద్ చేపించాలి. ఆల్కహాల్ బంద్ చేయాలి.
ఈ మెడిసిన్ వాడినప్పుడు ఆల్కహాల్ తాగొద్దు, కూల్ డ్రింక్స్.
ఆల్కహాల్ తాగకూడదు. ఇది ఆడినా తాగకూడదు, అది చెడ్డదే కదా. ఆల్కహాల్ అనేది చెడ్డది.
అవును.
ఈ భారతదేశానికి పట్టిన పీడకు అదే నాకు అనిపిస్తుంది. నాకు మొట్టమొదలు మద్యము మాంసం రెండు బంద్ అయితే ఏ రోగాలు రావు మనిషికి. ఈ రెండు వల్లనే తాక్కుంటా తినుకుంటా ఉండడం వల్లనే ఇది ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట.
ఓకే. సో అంటే ఈ చికెన్ మటన్ తినొచ్చా మరి మీ ఔషధం వాడుకుంటూ?
తిన్నా చికెన్ అంటే ఏంది బలమా అది?
అంటే చాలామంది డౌట్స్ ఉంటాయి కదా, అందుకే అడుగుతున్నాను.
కాదు కాదు కాదు. కరోనా టైంలో కూడా కొందరు చెప్పారు చికెన్ తింటే బలం వస్తుంది, కరోనా రాదు అని కూడా చెప్పారు కొందరు నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు.
అవును, బాడీలో హీట్ పెరుగుతుంది.
కానే కాదు, మన శిలాజిత్ ఒకటే కారణం అన్నిటికీ. ఇప్పుడు కరోనా సూది తీసుకున్నారు అందరూ, వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు మేడం చెప్పింది 12 ఏళ్ళకి ఇట్లా అయితే అట్లా అవుతుంది, మనం అందా ఆడుకోవాల్సిందే. ఏంది శిలాజిత్. కనీసం వాళ్ళకు యూరిన్లో మంట రావాలి, మంట వస్తుంది 10 రోజుల్లో మన మందుకు. మంట వచ్చిందాక 2 రోజులు మంట వచ్చిందాక వేసుకోవాలి. మళ్ళీ ఈ 3 సూదులను కొట్టి పడేస్తుంది అది. వాళ్ళు ఇచ్చిన సూదులను కొట్టి పడేసి మళ్ళీ 100 ఏళ్ళు జీవించగలుగుతాం.
ఓకే. సో కంప్లీట్గా షుగర్ని అయితే బాడీలోకి వెళ్ళి తీయచ్చు, కానీ పథ్యం చేయాలి.
పూర తీయచ్చు షుగర్ మొత్తం చేయాలి.
ఆల్కహాల్, నాన్ వెజ్ తినకూడదు, స్వీట్స్ కూడా.
ఏ లేదు ఇవాళ ఆ రొట్టెలే ఎక్కువ తినాలి. 3 నెలలు 4 నెలలే ఓన్లీ.
ఓకే. జ్యూసులు ఇవన్నీ తాగొచ్చా? వాటికి ప్రాబ్లం లేదు.
తీపి తీపి తాగకూడదు.
అసలు షుగర్ అంటే తీపి అనేది వాడకూడదు.
తీపి ఆడు కొద్ది రోజు 4 నెలలు తర్వాత అన్నీ ఆడుకో, మళ్ళీ ఆడుకోవచ్చు.
పులుపు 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 తినొచ్చు, ప్రాబ్లం లేదు.